జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. సంస్కృత భాషను నేర్చుకుందాం, ఇంట్లో ప్రయోగించేద్దాం, ఇంట్లో అందరికీ నేర్పేద్దాం కదండి. ఇక ఈరోజు కొత్త పదం దధి అస్తివా. దధి అస్తివా. దధి అంటే చాలామందికి తెలుస్తుంది, పెరుగు కదా. అస్తి వా, అస్తి అంటే ఉన్నది, వా క్వశ్చన్, ఉన్నదా అన్నమాట. పెరుగుందా ఇంట్లో అని అడుగుతాం కదా, అలాగనమాట. దధి అస్తి వా అంటే మనకి పెరుగు అవసరం లేకపోయినా అడగడం ప్రారంభించండి, భాష వస్తుంది మనకి. పెరుగు ఉన్నా లాభమే, లేకపోయినా లాభమే. ఎందుకంటే పెరుగు ఉంటేనేమో తింటాం, లేకపోతేనేమో భాష వస్తుంది. రెండు లాభాలే మనకి, ఎటువైపు వెళ్ళినా లాభమే ఉంటుంది కదండి. విద్యలో ఉండే గొప్పతనమే అది. విద్య నేర్చుకుంటుంటే, జ్ఞానం పొందుతూ ఉంటుంటే, దాన్ని పంచుతూ ఉంటుంటే ఉండే ఆనందమే వేరు. నేనైతే నా జీవితంలో ఇప్పుడు లైఫ్ టైంలో మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేసి సాటిస్ఫై అయిపోయి నా జన్మ ధన్యమైపోయింది అనేటువంటివి ఉంటుంటాయి కదా. అలా ఏమైనా ఉన్నాయా అండి అని అడిగితే నేను చెప్తాను ఉన్నది ఏంటంటే, నాకేం తెలుసో నేను దాన్ని నలుగురితో పంచుకుంటున్నాను, నలుగురికి కించిత్ నేర్పగలుగుతున్నాను అని. అదే నా లైఫ్లో సక్సెస్ మూమెంట్గా నేను ఫీల్ అవుతాను. ఇది అందరికీ ఉంటుంది కాబట్టి don't miss it. మీరు మీ ఇంట్లో నేర్పించేయడం ప్రారంభించండి, పిల్లలకి నేర్పించండి. ఒక కొత్త భాష, దైవ భాష, మన ఇంటి సంస్కృతిని మార్చేటటువంటి భాష. సంస్కృతం నేర్చుకుంటే సంస్కృతి అలవాటవుతుంది. కాబట్టి ఏం చేయాలి ఏం చేయాలని కంగారొద్దు. పిల్లలకి ఒక్కొక్క పదాన్ని, ఒక్కొక్క భాషని, ఈ రోజు పదం ఈ రోజే వాడటం కాదు, నిన్నటిది మొన్నటిది ఆ మొన్నటిది ఎవ్రీడే లెసన్ని ఏదో ఒక సందర్భంలో ఉచ్చరించండి, బయట కమ్యూనికేట్ చేయండి, పిల్లలతో అనిపించండి, మీరు అనడమే కాకుండా. అప్పుడే భాష వస్తుంది. కాబట్టి ఈవేల్టి పదం దధి అస్తి వా, పెరుగు ఉందా అని అనమాట. పదం కాదు వాక్యం అనుకోండి, చిన్న వాక్యం, సింపుల్ సెంటెన్సెస్ అంటుంటాం కదా, అలాగనమాట. దధి అస్తి వా అదనమాట. అస్తి వా అనేది రెండు వేరే వేరే శబ్దాలు, కానీ సెంటెన్స్ కలిపి చెప్పేటప్పుడు ఒకటిగానే చెప్తాం ఆల్మోస్ట్. దధి అస్తి వా అంటాం అనమాట. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం.